హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Archana. Welcome to AP channel TeluguBusinessIdeas. మా వీడియోస్ని ఆదరిస్తున్న అందరికీ ముందుగా మా కృతజ్ఞతలు. మీరు సొంతగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటున్నారా? ఇంటి నుంచే వ్యాపారం చేయాలనుకుంటున్నారా? అయితే ఈ బిజినెస్ ఐడియా మీకోసమే ఫ్రెండ్స్. ఈ వ్యాపారం యొక్క ప్రత్యేకత ఏంటంటే అన్ని సీజన్లో ఈ వ్యాపారానికి డిమాండ్ ఏమాత్రం తగ్గదు. మంచి మార్కెటింగ్ చేసుకుంటే ఈ బిజినెస్కు తిరిగే ఉండదు. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి చాలా తక్కువ పెట్టుబడి అవసరం ఉంటుంది. అదే గార్లిక్ అంటే వెల్లుల్లి వ్యాపారం. ఈ బిజినెస్ను ఎలా స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఇవి మనకు తక్కువ ధరకి దొరుకుతాయి, వీటిని ఎలా మార్కెటింగ్ చేయాలో ఈ బిజినెస్ గురించి పూర్తి వివరాలు తెలియాలి అంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళితే వెల్లుల్లికి మన భారతదేశంలో ప్రతి వంటగదిలో ముఖ్యమైన స్థానం ఉంది. చాలామంది రోజువారీ కూరల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. దీనిలో ఔషధ గుణాలు మెండుగా ఉంటాయి. వెల్లుల్లి హై బీపీని కంట్రోల్ చేస్తుంది, జీర్ణశక్తి వృద్ధి చెంది ఆకలి అయ్యేలా చేస్తుంది. అల్లంతో కలిపి తింటే ఎలర్జీలు దరిచేరవు. ఇందులోని విటమిన్ సి నోటి వ్యాధులకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. చర్మ సమస్యలు, మొటిమలు, తామరను నిరోధిస్తుంది. అధిక కొవ్వు కరిగించడం ద్వారా బరువు తగ్గిస్తుంది. ఇన్ని ఉపయోగాలు దాగి ఉండటం వల్ల వెల్లుల్లిని చాలామంది రోజువారీ జీవితంలో భాగంగా చేసుకుంటున్నారు. అందువల్ల వీటికి మార్కెట్లో విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. వీటిని మనం హోల్సేల్గా కొని హోల్సేల్గా అమ్ముకోవచ్చు. ఏ బిజినెస్ స్టార్ట్ చేసే ముందైనా సరే మార్కెట్లో దానికి ఉన్న డిమాండ్ను పరిగణలోకి తీసుకొని ముందుకు వెళ్ళమని మా మనవి ఫ్రెండ్స్. వీటిని మనం హోల్సేల్గా ఎక్కడ తీసుకోవాలి అంటే గార్లిక్ ప్రొడక్షన్లో చైనా తర్వాత మన భారతదేశం రెండో స్థానంలో ఉంది. మన ఇండియా 14 లక్షల టన్నుల వెల్లుల్లిని ప్రొడ్యూస్ చేస్తుంది. మన ఇండియాలో ఫస్ట్ ప్లేస్లో రాజస్థాన్ ఉంది. మన భారతదేశంలో ఎంత గార్లిక్ ప్రొడక్షన్ ఉందో దానిలో 52% ఒక్క రాజస్థాన్లోనే పండిస్తారు. రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్, మూడవ స్థానంలో గుజరాత్, నాలుగవ స్థానంలో పంజాబ్, ఐదవ స్థానంలో మహారాష్ట్ర ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ అంతా కూడా వాళ్లే మాట్లాడతారు. ముందుగా వెల్లుల్లిని వాటికి సైజును బట్టి, క్వాలిటీని బట్టి ఆయా మార్కెట్లో గ్రేడ్లుగా విభజిస్తారు. వీటిలో 3 గ్రేడ్లు ఉంటాయి. ఫస్ట్ గ్రేడ్ వెల్లుల్లి ధర సుమారు 120 రూపాయల నుంచి 150 రూపాయల లోపు ఉంటుంది. అదే సెకండ్ గ్రేడ్ అయితే 90 రూపాయలు పడుతుంది. అదే థర్డ్ గ్రేడ్ వెల్లుల్లి ధర కేజీ 60 రూపాయల నుంచి 30 రూపాయల లోపే ఉంటుంది.
ముందుగా గ్రేడును బట్టి వెల్లుల్ని సపరేట్ చేస్తారు. 35 mm, 40 mm, 45 mm, 50 mm, 55 mmలో వెల్లుల్లి పరిమాణం ఉంటుంది. మనకు మ్యాక్సిమం అన్ని షాపుల్లో థర్డ్ గ్రేడ్ వెల్లుల్లినే ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. ఈ థర్డ్ క్వాలిటీ వెల్లుల్లి మనం 80 రూపాయల నుంచి 120 రూపాయల లోపు కొనుక్కుంటున్నాం. కానీ హోల్సేల్లో మనం కొనేది 60 రూపాయల లోపే ఉంటుంది ఫ్రెండ్స్. వాటి పరిమాణం తగ్గిన కొద్దీ రేట్ తగ్గుతూ ఉంటుంది. మీకు ఒక ఐడియా రావటానికి మాత్రమే ధర గురించి చెప్పడం జరిగింది. రోజు రోజుకు రేట్లు తగ్గవచ్చు, పెరగవచ్చు. ఇక మార్కెటింగ్ విషయం చూసినట్లయితే డాబాస్కి, హోటల్, రెస్టారెంట్, చిన్న చిన్న కర్రీ పాయింట్ రన్ చేసేవారికి, క్యాటరింగ్ చేసేవారికి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ రన్ చేసేవారికి, హాస్టల్స్ వారికి, హాస్పిటల్ క్యాంటీన్ రన్ చేసేవారికి, సూపర్ మార్కెట్ వారికి, కిరాణా దుకాణాల వారికి, wholesale and retailer shop run చేసే వారికి కలిపి రోజుకు మినిమం 100 కేజీల వరకు వెల్లుల్ని మనం ఈజీగా సేల్ చేయవచ్చు. మార్కెట్లో ధర తక్కువగా ఉన్నప్పుడు చూసుకొని అప్పుడు ఎక్కువ మొత్తాదులో వెల్లుల్ని కొనుక్కొని స్టోర్ చేసుకోవడం మంచిది ఫ్రెండ్స్. ఇది త్వరగా పాడైపోయే ఐటెం కాదు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు పైన చెప్పిన ప్రాంతాల మండీల్లోకి డైరెక్ట్గా వెళ్ళి ఎక్కడ వెల్లుల్లి ధరలు తక్కువగా ఉన్నాయో ఎంక్వైరీ చేసి క్వాలిటీ చెక్ చేసి కొనుగోలు చేసుకోండి. ఇదండి ఇవాల్టి మన బిజినెస్ ఐడియా. మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching AP channel.